Hello everyone, నేను doctor Sai Praneeth Reddy, Paramitha women and children's hospital, Chandanagar, consultant paediatric intensivist and paediatrician. ఈరోజు నేను డిస్కస్ చేయబోయే topic immune system in children, అంటే పిల్లల్లో రోగ నిరోధక శక్తి ఎలా ఉండబోతుంది. ఎందుకు ఈ టాపిక్ డిస్కస్ చేస్తున్నానంటే, ఈ మధ్యకాలంలో వర్షాకాలంలో, చలికాలంలో పేరెంట్స్ అందరికీ ఒకటే క్వశ్చన్ మైండ్లో రన్ అవుతూ ఉంటుంది. మా బేబీకి ఎవ్రీ వీక్ జలుబు దగ్గు వస్తుందండి, ఎవ్రీ 2 వీక్స్ ఒకసారి వస్తుందండి, నెలకు ఒకసారి అడ్మిట్ అవుతున్నారండి, మా బేబీకి immunity తక్కువ ఉన్నది, దయచేసి ఏదైనా చేయండి అని చాలా బాధపడుతూ ఉంటారు అన్నట్టు. సో వీరన్నిటికీ వాళ్ళకి I want to educate them, అందరికీ హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను ఈ వీడియో ద్వారా. ఫస్ట్ ఆఫ్ ఆల్, రోగనిరోధక శక్తి అనేది వయసు తగ్గట్టు పెరుగుతూ ఉంటుందండి. ఎగ్జాంపుల్, పుట్టబోయే పిల్లలకి అసలు immunity చాలా తక్కువ ఉంటుంది, అందుకని మేము తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఇమీడియట్గా కౌన్సిల్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా 3 నెలల పిల్లలకి అందరికన్నా చాలా తక్కువ immunity ఉంటుందండి. ఎందుకంటే మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది కొన్ని రకాల సెల్స్ ద్వారా వస్తుంది. మీకు అర్థం కాకపోవచ్చు, but B cell, T cells అని కొన్ని ఉంటాయండి. అది చాలా తక్కువ ఉంటుంది లెస్ దెన్ 3 మంత్స్ పిల్లలకి. అదేవిధంగా 3 నెలల నుంచి సంవత్సరము లేదా 2 సంవత్సరాల పిల్లలకి టీ సెల్స్ ఎక్కువ ఉంటాయి compare to B cells కన్నా. అందుకని వాళ్ళు కొంచెం 3 నెలల పిల్లలతో పోలిస్తే కొంచెం బెటర్గా ఉంటుంది immunity. అదేవిధంగా 2 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇంకొంచెం బెటర్ ఉంటుంది. అప్పటి నుంచి మనకి బీ సెల్స్ అనేది యాక్షన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి. సో ఇవన్నీ మీకు తెలియాల్సిన అవసరం లేదండి. వయసు పెరిగినా కొద్దీ immunity అదేవిధంగా పెరుగుతుంది తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్, అసలు మా బేబీకి రోగనిరోధక శక్తి కరెక్ట్గా ఉందా లేదా అని ఎప్పుడు ఆలోచించుకోవాలంటే, మీ బేబీకి ఎంత ఫ్రీక్వెంట్ వస్తుంది ఇన్ఫెక్షన్స్ అంటే నెల నెలకు వస్తుంటుంది. వైరల్ ఫీవర్స్ అనేది నెలకు 2 సార్లు రావడం కూడా సహజమే. వైరల్ ఫీవర్ వచ్చేంత మాత్రాన బేబీకి immunity లేదు అని కాదు. సో మనం ఎలాంటి విధంగా గ్రహించాలి? ప్రతిసారి ఇన్ఫెక్షన్ వస్తుంది, ప్రతిసారి అడ్మిషన్ అవసరం పడుతుంది అంటే ప్రతి నెలకు ఒకసారి అడ్మిషన్ లేదా 2 మంత్స్కి ఒకసారి అడ్మిషన్ కూడా సింపుల్ కాకుండా చాలా ఎక్కువ రోజులు ఇంజెక్షన్స్ ఇవ్వాల్సి వస్తుంది అని అంటే ఎస్, డౌట్ పడతాము. లేదా ప్రతిసారి చీముతో వస్తుంది, చెవుల నుంచి చీము రావడము, చర్మంలో చీము రావడము, లంగ్స్లో చీము రావడము, ఇలా ఎక్కడ చీము వస్తుందంటే కూడా రోగనిరోధక శక్తి గురించి ఆలోచిస్తాం మనము. అదేవిధంగా బరువు పెరగట్లేదు బేబీ, ఇంట్లో ఎవరికి జలుబు దగ్గున్నా ఫస్ట్ వచ్చేది ఈ బేబీకే. సో ఆ విధంగా బరువు అసలు చాలా తక్కువ ఉంటుంది. సో అలాంటి టైంలో కూడా ఆలోచిస్తాము రోగనిరోధక శక్తి ఉందో లేదో అని. సో ఇలాంటి టైంలో మీకు డౌట్ ఉన్నప్పుడు వెంటనే పిల్లల డాక్టర్ చూపించండి. బట్ ఎస్, అసలు రోగనిరోధక శక్తి పెంచుకోవాలంటే ఏం చేయాలి? మార్కెట్లో చాలా ఫ్యాన్సీ మెడిసిన్స్ వస్తుంటాయండి. ఈ మందు వాడితే రోగనిరోధక శక్తి పెరుగుతుంది, ఈ మందు వాడితే అద్భుతంగా ఉంటుంది, ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటుంది అని. అవి వాడకూడదని చెప్పలేను, బట్ ఎస్, కొంచెం హెల్ప్ అవ్వచ్చు వాటితో కూడా. బట్ అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ రోగశక్తి పెంచుకోవాలంటే మెయిన్లీ ఫుడ్ ద్వారానే. అండ్ కొన్ని పాటించాల్సి వస్తుంది మీరు. Mainly healthy diet. Healthy diet అంటే మీనింగ్ ఏంటంటే ఎక్కువ మీరు బి విటమిన్ సంబంధించిన ఫుడ్స్ తీసుకోవాలి, బి విటమిన్, సి విటమిన్ సంబంధించిన ఫుడ్స్ తీసుకోవాలి. అంటే మొలకెత్తిన విత్తనాలు తినాలి, ఎగ్స్, ఫిష్, సోయా సంబంధించిన ఐటమ్స్, ఓకే, డ్రై ఫ్రూట్స్ తినాలి, డేట్స్ తినాలి. And vitamin C containing fruits అంటే నిమ్మకాయలు, ఆరెంజెస్, ఇలాంటి పుల్లటి పదార్థాలన్నీ తింటే కూడా రోగశక్తి పెరుగుతుంది. అదేవిధంగా ఏం తినకూడదు, మోస్ట్ ఇంపార్టెంట్ తినకూడనిది processed food. When you go to super market చాలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఫుడ్స్ కనిపిస్తాయి. Those are all processed foods. వాటితోటి immunity పెరగదండి, ఇన్ఫ్యాక్ట్ తగ్గుతుంది. సో ప్రాసెస్డ్ ఫుడ్స్ వల్ల ఒకటి, అండ్ సాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే ఎక్కువ ఆయిల్ సంబంధించినవి అవాయిడ్ చేయాల్సి వస్తుంది అన్నట్టు. ఎక్కువ వెజిటబుల్స్, ఫ్రూట్స్ తీసుకుంటేనే రోగశక్తి పెరుగుతుంది. అండ్ ఓన్లీ ఫుడ్ ద్వారానే పెరుగుతుందా అంటే ఫుడ్ కూడా మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. అదేవిధంగా పిల్లల్లో మైండ్ సెట్స్ కూడా మనం మార్చాలి. లైక్ వాళ్ళు ఎక్కువ ఆటలో పాల్గొనాలి, అప్పుడు మన వాళ్ళ స్ట్రెస్ కూడా తగ్గుతుంది. స్కూల్కి వెళ్ళి రాగానే మనం హోంవర్క్ ఇది అది చేస్తాము, ఆ స్ట్రెస్ వల్ల కూడా రోగశక్తి తగ్గిపోతుంది. దయచేసి we have to give some time వాళ్ళకి కొంచెం ఆడుకోవడానికి 1 hour, half an hour, 2 hours కేటాయించాలి. ఆ విధంగా కూడా రోగశక్తి పెరుగుతుంది. అండ్ స్లీప్ టైం ఏజ్ తగ్గట్టు పడుకోవాలండి. Like I said, less than 1 year అయితే ఎక్కువసేపు నిద్రపోవాలి, 14 to 16 hours. School going kids అయితే కనీసం 10 అవర్స్ పడుకోవాలి. ఇట్లా వయసు పెరిగిన కొద్దీ 8 hours, 9 hours, 10 hours అట్లా నిద్రపోతుంటే that is sufficient for immune power. అదేవిధంగా స్క్రీన్ టైం తగ్గించుకోవాలి, అలా చేస్తే కూడా ఇమ్యూన్ పవర్ పెరుగుతుంది. So healthy diet, stressless life, active life and more sleep, ఇలాంటి వాటి వల్ల రోగశక్తి పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అసలు బేబీ వెయిటే పెరగట్లేదు, ఏమీ తినట్లేదు అన్న టైంలో మాత్రమే సప్లిమెంట్ స్టార్ట్ చేయాలి. అంటే విటమిన్స్ కానీ ఐరన్ సప్లిమెంట్స్ కానీ ఇలాంటివి ఇస్తే ఇమ్యూన్ పవర్ పెరుగుతుంది. ఇలాంటి విషయాల్లో మన సందేహాలు అనిపిస్తే please feel free to contact us directly. Thank you.